సగ్గుబియ్యం పునుగులు చేయటానికి ముందుగా ఒక చిన్న గ్లాసు సగ్గుబియ్యాన్ని బౌల్లో వేసుకుని శుభ్రంగా కడగండి. తర్వాత అందులో పులిసిన పెరుగు లేదా మజ్జిగ వేయండి. దాంట్లోనే ఉప్పు, కారం, జీలకర్ర వేయండి. తర్వాత ఇందులో ఒక కప్పు బియ్యపిండి వేసుకోండి. వీటన్నిటిని చక్కగా ఇడ్లీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా సగ్గుబియ్యం పునుకులకి పిండి కలుపుకోండి. ఈ కలిపిన పిండిని ఒక 3 గంటల పాటు పులియబెట్టుకోండి. సాయంత్రం స్నాక్స్కి నేను మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత కలుపుతున్నాను. అంతే, సాయంత్రం 3 గంటలు నానిన తర్వాత వీటిని పునుగులాగా డీప్ ఫ్రై చేసుకోవటమే. మీకు నచ్చిన సైజులో ఇలా పునుగులు వేసుకొని దోరగా వేపండి. కమ్మటి సగ్గుబియ్యం పునుగులు రెడీ అయిపోయినాయండి.